నీ కొడుకు వస్తాడంట. అమ్మా బాయిలో నా ప్రాణం ప్రాణం పోతా ఉన్నదా, బాయిలో నా ప్రాణం. అవ్వా నీ కొడుకు వస్తాడంట నాతో వాడుతా, నీ కొడుకు వస్తాడంట. అమ్మా అక్కడ బాయి గండం గండం అన్నా రప్పినా, అక్కడ బాయి గండం అన్నా, ఇక్కడ బాయి గండమైనా నాకు నప్పలేదమ్మా, ఇక్కడ బాయి గండమైనా విల్ల విల్ల పట్టుకొని బాలిని ఆ ప్రాణం వెళ్ళిపోతనా, విల్ల విల్ల పట్టుకొని ఓ నానా సర్వంగరాదే నానా నా కొడుకు వస్తున్నాను నా తీస్తున్నాయో. ఓ అవ్వా నా తల్లి సత్యవతి నీవే తన్న అయ్యా ఒక గంట లేటైతే నా కొడుకు రాలేదాని అవ్వా నా నా దారి చూసినావు. ఓ అవ్వా నువ్వు మన్ను పుచ్చి బతుకుంటే కొడుక మళ్ళీ నిలకత్తరా. అవ్వా చూడాని తాము నారాయణ ఉన్నా, అవ్వా చూడాని తాము అయ్యా అయ్యా చూడాని తాము నారాయణ ఉన్నా, అయ్యా చూడాని తాము. ఒల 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 పిల్లగాడు రాక్షాది గర్భాన ఉల పోసుకుంటా పిల్లగాడి పంచ ప్రాణాలు పోతున్నాయి. బేవాడు బేవు తీసి బ్రహ్మ రక్ష తిప్పుడు బావి నుండి నీళ్లు వేసి ఆ బావి లోపల వండుకుంటాంది. అందరికన్నా మురుగాల ఆవును మింగుతే అరగలేక దాని ఎడవ దొక్క లోపల ఆవు ఎండిలింగమై పుట్టింది.
రెండోసారి చెంచిపోత నాయకుడిని మింగితే దాని కుడి దొక్క లోపల పౌడిలింగమై పుట్టిండు. ఈ రక్తరాజుని మింగంగా దాన్ని నాపిన బంగారు లింగమై పిల్లగాడు అవతారం ఎత్తుతున్నాడు. రాక్షాది గురు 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 నీళ్ళ నీళ్ళ నిద్రపోతుంది. ఎప్పుడైనా బయట నీళ్లు ఉండని ఆ పిల్లగాడు తన భార్య కళ్ళు చెప్పినట్టుగా క్రియావతి కట్టెట్టున్నదయ్యా ఓ పెద్దలారా.
అప్పుడు కానాడు కాలం లోపల అమ్మవారు అడిపిల్ల క్రియవాది బాలకప్పుడు దైవం లోపలనే అడవిల్ల దిగవాది కప్పుడు గానాడు చూడవే అవ్వా. మధుర పడవ గడ ఉన్నది ఇంకా తల్లి క్రియవాదవ్వా. అగో అడవ మంచం మీద కూసున్న క్రియవాది. అయ్యో గప్పుడు కానాడు చూడు ఓ దేవుడా. అయ్యా రెండాయి కలలల్లా అంటున్నదు. అయ్య రెండవ కరాలల్లా అంటున్నదా. అయ్యా రెండాయి కరాలల్లా కనబట్టనా. అలనాడు గిరివాదేవా. అగో దిగ్గలేదు చూస్తా ఉంటే గా చేతుకున్నాయో చంద్రపూరి గదులు చెడి కింద మాదే ఇంకా కాళ్ళకున్నాయవ్వా. అగో కట్టుమాటి కదిలి కింద పడుతున్నది. మెడ లోపల మాంగళ్యం చెవి కింద పడబట్టనవ్వా. అగో అడవిల్ల గిరియవాతమ్మ చెపలకున్న కంఠం నొట్టుకున్న కుక్కువ చూసుకునే వరకు పేడ తిక్కిండ అంటున్నది. అయ్యా నాడు తల్లు గాలి ఉండారవ్వా, గల్లు అన్నారవ్వా. అలనాడు చూసినవా ఆ భక్తరాజు పేరు మీదనవ్వా రెండు బొట్టు వల్ల వృక్షాలు పెట్టిండవ్వా. తరణ పూలు రాలుతున్నాయి, పూలు కింద పడుతున్నాయి, కొసళ్ళు కిందకైపోతున్నాయి, మొదళ్ళు మీదకైతున్నాయవ్వా. అలనాడు గిరియవాది భర్త ఏసి కట్టిన గుర్రాన్ని కళ్ళ చూసే వరకు ఆ గుర్రం కళ్ళల్లోకెళ్ళి శివు రక్తం విల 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 రక్తం కారబట్టనే అవ్వా. అయ్యా రాడేయవ్వా గిరియవాది బారా జానుగుండు తల్లిగా అంటే ఉన్నదా నాదరావే నాదా దుబ్బ మీద మన్ను నాదా దగ్గర నా దుబ్బ మీద మన్నెత్తి వయ్య, నా దుబ్బ మీద దుమ్మెత్తి వయ్య, నాకు నేను దూపారంటే నీళ్ళ దాడల నాదా నువ్వు వెళ్ళిపోతివి నాదో, నువ్వు పోయినా కాడా నాదా రాజు నువ్వు వెళ్ళిపోయిన కాడ నీ ప్రాణం వెళ్ళిపోయినా నాదా. నాకు చిన్ననాడే నాదా, నాకు అవ్వతోటి నాదా, నాకు అవ్వతోటి నాదా, అవ్వతోటి నాకు సుఖం లేకున్నా, అయ్యతోటి నాకు సుఖం లేకున్నా నాదా. నేను చిన్ననాడు నాదన్నా, నేను అవ్వ నప్పుకున్నా, అయ్య నప్పుకున్నా, ఆడదాన్ని నాదా, అయ్య నప్పుకున్న ఆడదాన్ని నేను ఉన్నదే నాదా. ఇవాళ ఈ రోజు నాదా నాకు భర్త తోటి నాదన్నా, నేను భాగ్యవానుకున్నా, పురుషుతోటి నాదన్నా పుణ్యవానుకున్నా, భర్త తోటి భాగ్యం అనుకున్న, ఉరుతోటి పుణ్యం అనుకున్న నాదా. నాదా నాకు గారి వలయం నాకెంత ఉన్న నాదా, నేను వచ్చేదే కొంచెం అనుకున్న నాదా, నాకు తల్లి గారి బలగం నాకెంత ఉన్న, నేను తల వీధి కూడా అనుకున్ననే నాదా. నా చేతులు కాదు నాదా, నాదా రూపాలు చేస్తున్నా, ఇక పుట్టడి నల్లా ఊతాలు గలని బాలు చేసి నాదా, రెండు ఉండలు చేస్తున్నా, రెండు ఉండలు చేసి నన్ను రెండు చేసి చేతులు కాదు రూపాలు చేసి నువ్వు వెళ్ళిపోతున్నావా అయ్యా. నేను ఎవరిని చూసుకోను, నేను సంబరపడదు నేను ఎవరిని చూసుకొని నేను సంబరపడదు, నేను సంతోషపడదు నాదా. ఇవాళ నన్ను పంటల పండలు ఏది చెత్తల చెడులు ఏది నువ్వు వెళ్ళిపోతున్నావు నాదు. ఓ నాదా లెక్క రోజు నాదా, ఈనాటి కాలం లోపల నాదా, మరి పుణ్యగల్ల గ్రామం లోపల ఈ కొండపురము గ్రామం లోపల కనుక మరి అంకు మల్లన్న చూసినవా జల్లల వారి ఇంటి లోపల అక్కగల్ల అంకు మల్లన్ననవ్వా గా ముగ్గురు కొడుకుల కన్నడు, విష్ణు బ్రహ్మ మహేశ్వర లెక్క గా ముగ్గురు కొడుకుల కన్నడవ్వా. మరి గంగ గౌరు లెక్క ఇద్దరు బిడ్డల కన్నాడు. మరి భ్రమగల్ల తల్లి చూసినవా, మరి మూడేళ్ల పోతైతుంది కన్న తల్లి మల్లవ్వా. మరి ముత్తైద సాగు తోడి ధర్మగల్ల తల్లి ప్రాణం బాయనే అవ్వా. ఏ జన్మల చూసుకున్న పుణ్యం ఉంటే ఆ జన్మ తోడి చూసిన ముత్తైద సాగు తోడి తల్లి ప్రాణం పోతుందంటారవ్వా. రోగటం చేసి మల్లవ్వ అంకు మల్లన్న మరి ఉన్ననాడు కొడుకులు వరిగాడ బిడ్డలు వరిగాడ అని కొడుకు కట్టుకొని కొడుకుల సాదుకున్నారవ్వ, చదువుకున్నారు. ఎల్లడి ఈ రోజున కనుక హక్కు వల్ల చూసినవా తొర్రాడుకుంటా జీవి చూసినవా కానాడు కొడుకులార పోతున్న కొడుక నేను ముగ్గురు కొడుకుల కన్నా కొడుకులార పెద్ద కొడుక నీకన్నా పోతున్న నడిమి కొడుక మళ్ళీ నా చిన్న కొడుక చంద్రన్న నేను వెళ్ళిపోతున్న కొడుక నేను ముగ్గురు కొడుకుల కన్న కొడుకు కానీ భూమిని చేసిన కొడుకులార మీ కట్ట మేము చూసిందా నాయన పోతా ఉన్నా కొడుక నేను అవ్వవేనాతో వల్ల నేను పోతా ఉన్నా బాకిదేరర కొడక ఒరి కొడుకులారో పెద్ద కొడుక లింగన్న కోడలా లచ్చవ్వ నేను పోతున్నా మనవడా మయందరు మనవరాల వనితవ్వా మనవడా రవీందరు నేను వెళ్ళిపోతున్న మనవరాల చూసినవా కళ్యాణి నేనా బాగి చేరుతున్నది మీకు.